హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు మా నమస్కారాలు. ఇది చూడండి, ఒరిజినల్ MaruguMandhu. ఒకటి పొడి అండి, మరొకటి లిక్విడ్ అండి. ఈ పొడి అయితే తినే దాంట్లో కడుపుకు పెట్టేదండి. చికెన్లో అయినా, మటన్లో అయినా, కూల్ డ్రింక్స్లో అయినా, స్వీట్లో అయినా, కర్రీస్లో అయినా, టీలో అయినా, కాఫీలో అయినా పెట్టవచ్చండి. ఈ లిక్విడ్ తలకైనా, బట్టలకైనా, చెప్పులకైనా, ఒంటికైనా పూయొచ్చండి. పెట్టినా ఇవి పూసిన 3 నుంచి 7 వారు మీ చెప్పు చేతుల్లో ఉంటారు. మీరు చెప్పినట్టే వింటారండి. మీ వెనకాల కుక్కలా తిరుగుతారండి. 100% గ్యారంటీ ఇస్తున్నామండి. గురుగారు మేము అక్కడ తీసుకున్నాం, ఇక్కడ తీసుకున్నాం, పని కావట్లేదు, మేము మోసపోయాం అనే విషయం మన దగ్గర ఉండదు అండి. 100కు 100% గ్యారంటీతో ఇస్తున్నాం మేము. ఒకవేళ మీరు మందు పెట్టలేకపోతే వారి ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేసి, అఘోర పూజ చేసి, వారు ఎంత దూరం ఉన్నా సరే మీ కాళ్ళ దగ్గర వచ్చి చేస్తాము, మీ మాట వినేట్టు చేస్తామండి. ఈ మందు ఎవరికి పెట్టాలి అంటే ఎంతో కాలంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలకు, ప్రేమికులకు, అత్తకోడళ్ళ సమస్యలకు, తాగుడికి బానిసిన వారికి, స్నేహితులకు, బంధువులకు, అత్తమామలకు, అత్తకోడళ్లకు, ఇలాంటి అనేక మీ ఇంట్లో సమస్యలకు ఈ మందు చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఈ మందు మంచికైతే పెట్టాలండి, చెడుకైతే వద్దండి. 100% మేము గ్యారంటీ ఇస్తున్నామండి. ఒకసారి గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. ధన్యవాదాలు అండి.